Hi hello welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to our channel Srilatha Collections. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ జీపే ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మీకు పంచలోహంలో రింగ్స్ ఒక దసరా ఆఫర్ ఉంటుందండి. ఈ రోజు నుంచి దసరా ఆఫర్ ప్యూర్ 5 మెటల్ వంటివి ప్లెయిన్. ఇది లక్ష్మీదేవి. 2 రింగ్స్ కొంటే 1 ring free. Dasara offer. 2 rings కొంటే 1 రింగ్ ఫ్రీ అండి. దసరా వరకు ఉంటుంది. మీరు 2 రింగ్స్ పర్చేజ్ చేస్తే ఒక రింగ్ అడిషనల్గా అంటే 3 రింగ్స్ 500 అండి, విత్ షిప్పింగ్ ఫ్రీ అండి. బుకింగ్ చేసుకోండి. నేను ప్రతి నెల కూడా మన ఛానల్ నుంచి ఒక రింగ్ కానీ 2 రింగ్స్ కానీ ఏమైనా కూడా అడిషనల్గా బుకింగ్ చేసుకున్న ప్రతి కస్టమర్కి మినిమం 500 పర్చేజ్ చేసే కస్టమర్కి ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాను. అయితే లక్ష్మీదేవి రింగ్ ఫస్ట్ చూపిస్తున్నాను. లక్ష్మీదేవి రింగ్స్ ఇవ్వాలనుకున్నాను, బట్ కొంతమంది క్రిస్టియన్స్ అలా ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు కదా అనే ఉద్దేశంతో మీకు నచ్చిన రింగు సెలెక్ట్ చేసుకోండి. ఫ్రీగా ఇచ్చే రింగ్ అండి. ఎనీ రింగ్ ఇస్తాను, ఫ్రీ రింగు. మీరు పర్చేస్ చేసే rings plus free ring, total 3 rings select చేసుకోండి. Any ring 500 with free shipping అండి. దసరా ఆఫరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఒకటి ఆఫర్ ఇస్తున్నాను. ఈ ఆఫర్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రతి నెల ఆఫర్స్ ఇస్తూనే ఉంటానండి. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ రింగ్ 250 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 2 రింగ్స్ తీసుకుంటే ఒక రింగ్ ఫ్రీ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి దయచేసి. దానివల్ల మనకు ఒక రింగ్ ఫ్రీగా ఇస్తున్నాను నేను. లక్ష్మీదేవి రింగ్స్. ఇది దిష్టి తగలకుండా అండి, ఏనుగుతో కంటారు కదా, దాంతో చేసేదండి. ఇది బ్లాక్ లక్ష్మీదేవి వస్తుంది. పైన జెంట్స్ కూడా పెట్టుకోవచ్చు. జెంట్స్ ప్లెయిన్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్లెయిన్ అండి. నెక్స్ట్ వచ్చి ప్లెయిన్ రింగ్స్, హాట్ సింబల్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి క్వాలిటీ చూడండి ఎలా ఉంటుందో, సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో నేను వాడుతున్నాను చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Heart symbol all sizes available ఉన్నాయి. జెంట్స్ కూడా ఉన్నాయండి, బిగ్ సైజెస్. ప్లెయిన్ అవి. ఇది వచ్చి I love you సింబల్లో పింక్ ఉంది, గ్రీన్ ఉందండి దీంట్లో. స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్పుల్ కలర్ కూడా ఉంది. చాలా ఉన్నాయి రింగ్స్ అన్నీ కూడా. మనకు అన్ని చూపించడానికి టైం ఉండదు. మీరు కావాలంటే నేను పిక్స్ షేర్ చేస్తానండి బుకింగ్ చేసుకున్న తర్వాత. స్మాల్ డక్ అండి, చాలా బాగుంటుంది. డక్ కాదు, స్టావ్. చూడండి, ఇది ఎవరికైనా కావాలంటే ఫస్ట్గా బుకింగ్ చేసుకోండి. Plain ring, 1 single stone ఉంటుంది, పింక్ ఇలా ఉంటుంది అన్నట్టుకి ఇది. నెక్స్ట్ లీఫ్, ఈ మోడల్ కావాలంటే బుకింగ్ చేసుకోండి. I love యూలోనే చూపించాను కదా, purple colour, purple, pink, pink purple ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కావాలంటే మెన్షన్ చేయండి, గ్రీనా పింకా. I love యూలో స్టోన్ వచ్చి గ్రీన్ కావాల్సింటే గ్రీన్, పింక్ కావాల్సింటే పింక్, పర్పుల్ కావాల్సింటే పర్పుల్, 3 కలర్స్. ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Single stone green red available. ఇది ఒక డిజైన్, స్క్వేర్ షేప్, రెడ్ ఉంది, గ్రీన్ రెడ్ అండి. ఇదంతా కూడా maroon red colour. Screen shot తీసుకోండి.
ఇదో షేప్. ఈ షేప్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా కూడా మెరూనే. నెక్స్ట్ వచ్చి గోల్డ్ కలర్ స్టోన్. ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్వేర్ షేప్లో వైట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. షేప్ మాత్రమే, ఆ షేప్లో కావాలంటే సైజ్ మెన్షన్ చేయండి. మీకు పిక్స్ షేర్ చేస్తాను. ప్లస్ ఇదే పర్టికులర్గా నేను చూపించే డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. White gold colour, beautiful colour, super ఉంటుందండి. ఇది ఒక షేప్. నెక్స్ట్ ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చాలా బాగుంటుంది. ఒక డిజైన్ మెరూన్. తర్వాత సింగిల్ స్టోన్ గ్రీన్, వంకి రింగ్స్ పర్పుల్ కలర్ ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, సైజ్ మెన్షన్ చేయండి. సింగిల్ స్టోన్ పింక్ చాలా బాగుంటుంది మిడిల్ ఫింగర్కి ఈ డిజైన్. దీంట్లో పర్పుల్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉందండి. దీంట్లో ఒకటే స్టోన్ పింక్ స్టోన్ ఉంటుందండి. పికాక్ మోడల్ అన్నీ ఇవే ఉన్నాయి. సైజ్ మెన్షన్ చేయండి. తర్వాత వచ్చి ఈ మోడల్ కూడా అవైలబుల్ ఉంది. ఈ మోడల్ చూపించాను, స్క్రీన్ షాట్ తీసుకుని ఈ మోడల్ కావాలంటే మీకు గ్రీన్లో ఆల్రెడీ ఒకసారి పెట్టాను వీడియో, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ డిజైన్ కావాలంటే గ్రీన్ అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. Purple colour single stone, white single stone. Sizes mention చేయండి. నేను ఓన్లీ సింగిల్ స్టోన్లో కలర్ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. గ్రీన్, వైట్, సింగిల్ స్టోన్లో రెడ్, ఆల్రెడీ రెడ్ చూపించాను కదా. అది స్క్వేర్ షేప్ కూడా ఉంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా నో షేప్ కూడా మీకు రెడ్లో చూపించాను. Next double line white stone, 6 stones, పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి. బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ వరకు ఉన్నవి. ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బిగ్ టు స్మాల్ ఉందండి ఇది. తర్వాత డబల్ లైన్లో క్రాస్ స్ట్రైట్ 6 స్టోన్స్ అండి. ఇది వచ్చి క్రాస్, ఇది స్ట్రైట్. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా చాలా ఉన్నాయండి స్టాకు. ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సన్నగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత వచ్చి సింగిల్ స్టోన్లో పర్పుల్. ఈ డిజైన్ కావాలంటే, ఈ స్టోన్ కావాలంటే ఈ డిజైన్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇదండి మెరూన్, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఆ డిజైన్స్ కోసం ఇవి ప్లెయిన్ అండి. Plain small to big plain rings right హ్యాండ్కి చాలా బాగుంటాయండి. ప్లెయిన్ రింగ్స్ ఎవరికైనా కావాలంటే ప్లెయిన్ రింగ్స్ కూడా బుకింగ్ చేసుకోండి. చాలా ఉంది స్టాక్. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కొన్ని రింగ్సే నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను, పిక్స్ కూడా షేర్ చేస్తాను. హోల్సేల్ కావాలంటే ప్లెయిన్ చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. Double heart super beautiful ring, చాలా బాగుంటుంది. ఇంకొక డిజైన్ మీకు పగడం చూపిస్తాను. పగడంలో స్మాల్ టు బిగ్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి పగడం కావాలంటే. తర్వాత ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.